హాయ్ అండి, welcome to my channel. ఈ రోజుల్లో తెల్ల జుట్టు కోసం చేయని ప్రయత్నం అంటూ లేదు. కానీ మీరు ఇప్పుడు నేను చెప్పిన విధంగా నమ్మకంతో ట్రై చేయండి. మీ తెల్ల జుట్టు పూర్తిగా నలుపున్నది మారడం మీరే చూస్తారు. జుట్టు కూడా పెరుగుదలకు బాగా సహాయపడుతుంది ఈ ప్యాక్ నేను ఇప్పుడు చేసేది. ఇనుప కళాయి తీసుకోండి. ఇనుప కళాయి తీసుకొని ఒక చెంబు వరకు నీళ్లు పోసుకోండి, పెద్ద లోటా వరకు. దాంట్లో నేను ఇప్పుడు వేస్తుంది రోజ్మెరీ. ఈ రోజ్మేరీ మనకి ఆయుర్వేద షాప్లో దొరుకుతుంది, అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఎక్కడైనా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. మీ ఇష్టం, మీరు ఎక్కడ తీసుకుంటారో ఈ రోజ్మేరీ తీసుకోండి. నేను ఇప్పుడు చేసేది వైట్ హెయిర్ బ్లాక్గా రావడం కోసం, జుట్టు బాగా పెరగడం కోసం, రెండిట్లకి కూడా ఇది సహాయపడుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, అస్సలు మర్చిపోవద్దు. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చేసేయండి వెంటనే. ఇప్పుడు మెంతులు మెంతులు కూడా నేను ఏ గిన్నెతో రోజ్మేరీ వేసుకున్నానో అదే గిన్నెతో మెంతులు కూడా వేసుకుంటున్నాను. మెంతులు మన జుట్టుకి చాలా బాగా సహాయపడతాయి, జుట్టు పెరుగుదలకు సహాయపడతాయి, చిట్లకుండా చూస్తుంది, అలాగే జుట్టు రాలకుండా ఉంటుంది, జుట్టు నలుపుదనం తీసుకొస్తుంది, తెల్లదనాన్ని తగ్గిస్తుంది. మెంతులకు ఆ కెపాసిటీ ఉంది. అందుకని చెంబు ఒక గిన్నె వరకు మెంతులు వేసుకున్నాను. ఆ తర్వాత ఇవి నల్ల నువ్వులు, నల్ల నువ్వులు తీసుకోండి. ఇవి ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి, ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. మంచి క్వాలిటీవి తీసుకోండి నల్ల నువ్వులు. అవి కూడా ఆ గిన్నె మెంతులు వేసుకున్న గిన్నె నిండా వేసుకోండి. నల్ల నువ్వులు కూడా చిన్న గిన్నెది, గిన్నె అంటే పెద్దది కాదు, చిన్న గిన్నె. అది కూడా వేసిన తర్వాత నీళ్లు మరగనివ్వండి కాసేపు. అలా నీళ్లు మరుగుతూ ఉంటే మనకి కలర్ పూర్తిగా చేంజ్ అవుతూ ఉంటుంది. కలర్ మనకి ఎంత చేంజ్ అవుతుందో మన హెయిర్ కూడా అంత చేంజ్ అవుతుంది. చాలా చాలా బాగుంటుంది ఈ ప్యాకు, వదలరు మీరు నాకు తెలిసి, అంత మంచి ప్యాక్. ఒకేసారి ఒకే ప్యాకు రెండింటికి ఉపయోగపడుతుందంటే ఎవరు వదిలేస్తారు చెప్పండి, అంతే కదా. ఇప్పుడు ఇలా మరుగుతూ ఉన్న దాంట్లో బిర్యానీ ఆకు ఒకటి వేసుకోండి. నాకు పచ్చిది దొరకలేదు, పచ్చిది దొరికితే గనక చాలా చాలా మంచిది. పచ్చిది ఇప్పుడు నాకు దొరకట్లేదు, ఎండుదే ఉంది. అందుకని నేను రెండు బిర్యానీ ఆకులు వేసుకుంటున్నాను, చిన్నవి. పెద్దదైతే ఒకటే వేసుకోండి. మీరు తీసుకోండి పచ్చి ఆకు ఎక్కడైనా దొరుకుద్దేమో కాస్త అడిగి ఉంటే సాధ్యమైతే తీసుకురండి, లేదంటే ఈ ఎండిపోయిన బిర్యానీ ఆకే వేయండి. పెద్దదైతే ఒకటి వేసుకోండి, చిన్నదైతే రెండు వేయండి. నీళ్ళు కరలనివ్వండి. నేను మీకు నీళ్ళు కలర్ కూడా లాస్ట్లో చూపిస్తాను. ఇంక ఇందులో ఏ మనం ఏమేమి వేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. వైట్ హెయిర్ కోసం బయట ప్రోడక్ట్స్ వాడుతున్నారు కాస్ట్లీవి, దానివల్ల క్యాన్సర్ వంటి ప్రమాదకర వ్యాధులు కూడా వస్తూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత మీ ఇష్టం, నేను ఫోర్స్ చేసేది ఏమీ లేదు. జుట్టుకు సంబంధించి ఇలాంటి న్యాచురల్గా మన ఇంట్లో దొరికేవి సైడ్ ఎఫెక్ట్స్ లేని మీరు వాడుకున్నారంటే మాత్రం నిజంగా రిజల్ట్ చాలా బాగుంటుంది. అలాగే జుట్టు ఎదుగుదల అంటే మనం బయట వాడుకునే డైల వల్ల జుట్టు హెయిర్ ఫాల్ అవుతుంది.
అదే ఇలాంటివి వాడుకుంటే హెయిర్ ఫాల్ అవ్వడం కాదు, హెయిర్ ఫాల్ ఆగి జుట్టు కూడా పెరుగుతుందన్నమాట ఓవర్ స్పీడ్గా. అది ఒకటి మనకు చాలా చాలా ఇంపార్టెంట్. అవునంటారా కాదంటారా? ఇప్పుడు నేను వేస్తుంది కలబంద. మన ఇంట్లో ఉన్న కలబంద చెట్టు మాత్రమే తీసుకొని వేయండి, గట్టిగా ఉన్న మొక్క తీసుకొని వేయండి, ఓకేనా? ఎందుకంటే కలబంద కూడా మన హెయిర్కి చాలా మంచిది. కలబంద ఒకవేళ మీ ఇంట్లో లేదు అనుకోండి, బయట దొరికే కెమికల్వి వేయొద్దు ప్లీజ్, దయచేసి. మీ ఇంట్లో లేదు ఫ్రెండ్స్ని అడగండి, ఎవరో ఒకరు ఒక మొక్క ఇవ్వకుండా ఉంటారా? ఒక్కటిచ్చినా చాలు, గట్టిగా ఉన్నది కండ కండ గట్టిగా ఉన్న చూసుకోండి. చూసుకొని ఆ చివర ఈ చివర ముళ్ళులు ఉంటాయి, కట్ చేసి కాస్త ఎల్లో కలర్లో మనకు వస్తూ ఉంటుంది. అది బాగా కడిగిన తర్వాత పైన ఉన్న తొక్కేమి తీయనవసరం, గ్రీన్ కలర్ చూసారా, అదేం తీయకుండా ముక్కలు కట్ చేసుకొని ఆ నీళ్ళలోనే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ మంట కొంచెం మీడియంలో పెట్టుకోండి. కలర్ చూడండి ఎలా చేంజ్ అవుతుందో. నేను ఒక చెంబు నీళ్ళు పోసాను కదా, నాకు అవి గ్లాస్ నీళ్ళు అయ్యేంత వరకు నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకుంటున్నాను. రోజ్మేరీ లీవ్స్ మనకు చాలా చాలా మంచిది, హెయిర్కి చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే మీ మీ హెయిర్ని అది ఒక అది కాపాడుతుంది. ఎలా కాపాడుతుంది అంటే, ఇంట్లో మనం ఉంటే ఇల్లు మనల్ని ఎలా కాపాడుతుంది, అలా ఆ విధంగా హెయిర్ని బాగా కాపాడుతుంది. బాగా చాలా మంచిదండి నిజంగా. మీకు తెలిసి తెలియక వదిలేస్తున్నారేమో, నాకైతే తెలియదు, కానీ నేను మాత్రం వాడతాను ఇది. ఇప్పుడు చూడండి కలర్ మీకు చూపిస్తున్నా, కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుంది కదా. మనకి ఇంకా కొంచెం అవ్వాలి, ఇంకా అయిపోలేదు అప్పుడే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పట్టొచ్చు నాకు తెలిసి, కరెక్ట్గా మీడియం ఫ్లేమ్ కాబట్టి. అదే లో మరీ సిమ్లో పెట్టకండి, ఓకేనా? ఇప్పుడు అలా మరగనివ్వండి. మీకు మన ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉంది వీడియో అన్నది కూడా చూసి చెప్పండి. మీరు చూడటమే కాకుండా మీరు చెయ్యండి, చేస్తే మీకు నిజంగా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. కలర్ బాగా చేంజ్ అయిపోయింది. నీళ్ళు కూడా గ్లాస్ మాత్రమే ముంచాను, అంతవరకు మరిగించాను. ఒక గిన్నెలో వేసుకోండి, వడపోసుకోండి మొత్తం. ఇంకా మనకు ఆ పైన ఉన్న ఆ చెత్త ఏం మనకు పనికిరాదు, అది డస్ట్బిన్లో పడేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ అదే ఇనప కళాయి మీరు క్లీన్ చేసుకొని తీసుకొచ్చి అందులో వడపోసుకోండి. కొద్దిగా ఏమన్నా ఉంటే పడ్డాయి కదా మెంతులు కానీ అలాంటివి ఏమైనా ఉంటే అవి కూడా పోతాయి. ఇప్పుడు ఆ విధంగా ఇనప కళాయిలో వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ఏం వేసుకోవాలో నేను చెప్తాను, మీరు చూడండి. నిమ్మరసం వేస్తున్నాను నేను కొద్దిగా డ్రాప్స్ లాగా. ఎందుకు వేస్తున్నానంటే చుండ్రు ఉంటే పోతుంది, అలాగే చిరాగ్గా ఉంటుంది జుట్టు కూడా. ఆ చిరాకుదనం అన్నది జుట్టుకి రానివ్వదు, ఇరిటేటింగ్గా ఉంటుంది కొంతమందికి, అది కూడా రానివ్వదు. చుండ్రు వల్ల చాలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, దాన్ని బాగా కంట్రోల్ చేస్తుంది ఈ నిమ్మరసం. అందుకే నేను వేసుకున్నాను.
ఆ తర్వాత వేస్తుంది గోరింటాకు పొడి. కానీ ముఖ్యంగా మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, న్యాచురల్గా అంటే పూర్తిగా గోరింటాకు పొడి మాత్రమే దొరికేది మీరు తీసుకోండి దయచేసి. మీరు మళ్ళీ తీసుకునే వాటిల్లో కొంచెం కల్తీగా ఉన్నాయి తీసుకుంటే రిజల్ట్ రాకపోతే మళ్ళీ మీరు నన్నే అంటారు, నేను చేశాను కాబట్టి రాలేదు, నువ్వు చెప్పావు రాలేదు అని ఒక్కరు అంటాం కదా. ఆ ఇబ్బంది లేకుండా గోరింటాకు పొడి అన్నది హెన్న మంచిది తీసుకోండి. అడిగి ఒకటికి రెండు సార్లు షాపుల్లో అడిగి మీరు తీసుకోండి. గోరింటాకు పొడి ఒక పెద్ద స్పూన్ నిండా వేశాను, కానీ గోరింటాకు పొడి మళ్ళీ వేయాలి. నేను ఒక స్పూన్ నిండా వేశాను. ఇప్పుడు నేను వేస్తుంది గుంటగలగరాకు పొడి. ఈ గుంటగలగరాకు పొడి చాలా చాలా మంచిది. దేనికి అంటే తెల్ల జుట్టు రానివ్వకుండా చేస్తుంది. మొదట ఎప్పుడైనా తెల్ల జుట్టు రానివ్వకుండా చేసుకుంటే మనకి బాధే ఉండదు, దాన్ని కంట్రోల్ చేసుకుంటే మనకి ఇబ్బందే ఉండదు. అందుకని గుంటగలగరాకు కంపల్సరీగా ఒక స్పూన్ నిండా వేసుకోండి. నెక్స్ట్ నేను వేసేది ఉసిరి పొడి. ఉసిరి పొడి కూడా ఒక స్పూన్ నిండా వేసుకోండి. ఉసిరికాయలు ఎంత మంచియో మనందరికీ తెలుసు, హెల్త్కి ఆరోగ్యంగా లోపలికి తీసుకుంటే చాలా చాలా మంచిది. అసలు ఉసిరి పొడి ఇది కాకుండా కాయలు తెచ్చుకొని మనము ఎండబెట్టుకొని పొడి చేసుకున్నది రోజుకు ఒక్క స్పూన్ తిన్నా కానీ చాలా మంచిది, అంత ఎనర్జీ వస్తుంది. హెయిర్కి రూట్స్ నుంచి గట్టిదనం తీసుకొచ్చేది ఈ ఉసిరి పొడి. చాలా బాగా జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. అందుకని ఉసిరి పొడి కూడా ఒకటి వేసుకోండి. మీకు డౌట్ రావచ్చు, ఇవన్నీ వేస్తే మనం ఎక్కడి నుంచి దొరుకుతాయని చెప్పి. ఆయుర్వేద షాప్లో దొరుకుతాయి ఒకటి, ఆన్లైన్లో దొరుకుతాయి. మీ ఇష్టం, మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ క్వాలిటీ తెచ్చుకోండి. ముఖ్యంగా మీరు క్వాలిటీ చూసుకోండి, అది ఒకటి నేను చెప్పగలుగుతున్నాను, ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మూడు మూడు స్పూన్లు మనం వేసేసాం కదా, ఇంకా మనకి సరిపడా మనం వేసుకోవాల్సింది హెన్నా మాత్రమే వేసుకోండి. మన తలకి ఎలా అయితే పడుతుందో పట్టే విధంగా మీరు కలుపుతూ ఉంటే ఎంతవరకు మన తల అంటే గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మీడియంలో చక్కగా జుట్టుకు పట్టుకొని ఉండే విధంగా మీరు మిగిలిన దానికి హెన్నా పౌడర్ మాత్రమే వేసుకోండి. గుంటగలగరాకు పొడి కానీ ఉసిరి పొడి కానీ ఇంకా ఏమి వేయొద్దు, ఓకేనా? ఇలా వేసుకొని బాగా కలపండి, ఉండలు లేకుండా. కలిపిన తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. మీకు నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇలా కలిపిన తర్వాత రాత్రి అంతా కూడా మూత పెట్టేసి అలా వదిలేసేయండి. రేపు పొద్దున్న ఏం చేయాలో నేను చెప్తాను. ఈ రోజు నైట్ అంతా కూడా మీరు అలా వదిలేసేయండి. ఈ రేపు మార్నింగ్ నేను చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, కలర్ కూడా పూర్తిగా మనకు చేంజ్ అవుతుంది. కలర్ చేంజ్ అవడమే కాకుండా దాని నుంచి వచ్చే ఆ వైబ్రేషన్ చూసారా, అది ముందు నుంచే మన హెయిర్కి పట్టేసినట్టుగా, హెయిర్ ఆల్రెడీ మనకి ఎంతో పొట్టిగా ఉన్న వాళ్ళు చాలా లాంగ్ అయిపోయినట్టుగా, తెల్ల జుట్టు వాళ్ళు నల్లగా అయిపోయినట్టుగా మన ఫీలింగ్ అలా అనిపిస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది కలపండి ఒకసారి బాగా. కలిపిన తర్వాత ఇది మన జుట్టుకి అప్లై చేసుకోవాలి. కానీ ఒకవేళ ఒకవేళ నిమ్మరసం ఎవరికైనా పడదు అనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఆ నిమ్మరసం ప్లేస్లో ఏమయ్యాలో చెప్తాను, ఓకేనా? నిమ్మరసం పడదు కొంతమందికి నాకు తెలిసి, అలాంటి వాళ్ళు, ఓకేనా? ఇప్పుడు నేను కలుపుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే కొంచెం నల్లగా ఉన్న జుట్టు కాస్త అక్కడక్కడ అక్కడక్కడ తెల్ల వెంట్రుకలు స్టార్ట్ అయిపోయిన అమ్మాయికి నేను రాసి చూపిస్తాను, మీరు చూడండి. అమ్మాయి హెయిర్ చూపిస్తున్నాను. హెయిర్ అంతా చాలా లాంగుగా చక్కగా చాలా బాగుంటుంది, కానీ ఇప్పుడే తెల్ల వెంట్రుకలు స్టార్ట్ అవుతున్నాయి. చూస్తున్నారు కదా, తెల్ల వెంట్రుకలు స్టార్ట్ అవుతున్నాయి అంటే హెయిర్ ఎంత లాంగుగా ఉన్నా తిక్కుగా ఉన్నా కానీ వైట్ హెయిర్ వచ్చేసరికి మానసికంగా కృంగిపోతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత కూడా మీకు తల చూపిస్తాను నేను, ఆరిన తర్వాత కూడా మీకు తల చూపిస్తాను, ఓకేనా? కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అప్లై చేసిన తర్వాత ఒకటిన్నర గంట పాటు లేదా రెండు గంటలైనా కానీ మీరు ఉంచుకోవాలి అలా తల మీదే. ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకండి. రెండు గంటల వరకు అలా తల మీద ఉంచుకోండి. పూర్తిగా గట్టిగా ఆరిపోయిన దాకా ఉంచొద్దు, కాస్త మెత్త మెత్తగానే ఉండాలి. అలా ఉన్నంత వరకు ఉంచుకోండి. అలా తర్వాత వెళ్ళి గోరువెచ్చని నీళ్ళతో తల స్నానం చేసుకోండి. షాంపూ అస్సలు పెట్టొద్దు, ఈరోజు మాత్రం షాంపూ దయచేసి పెట్టొద్దు. మీరు అలా తల స్నానం చేసిన తర్వాత చక్కగా మెత్తని టవల్తో తుడుచుకోండి. ఆరిన తర్వాత మాత్రమే తల దువ్వాలి. ఎక్కడా కూడా ఖాళీ లేకుండా తల మొత్తం కూడా మీరు ఈ ప్యాక్ వేసేసేయండి. తెల్ల జుట్టు ఉన్న వాళ్ళే కానీ లేని వాళ్ళు కూడా వేసుకోండి. తెల్ల జుట్టు రాకుండా ఉంటుంది, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. అందుకోసం అని చెప్పి ఇలా వేసిన తర్వాత నేను మొత్తం వేసేస్తున్నాను. బాగా అమ్మాయికి బాగా వేసాను, ఉన్న ప్యాక్ మొత్తం కూడా సరిపోయింది. అలా వేసిన తర్వాత తలస్నానం చేసుకొని వచ్చి మీకు చూపిస్తుంది, ఆగండి. చూస్తున్నారుగా, షాంపూ అస్సలు పెట్టలేదు, ఉట్టి నీళ్ళతోనే పోసుకొని వచ్చిన తర్వాత జుట్టు ఈ విధంగా ఉంది. తెల్ల వెంట్రుకలు ఇందాక కనిపించాయి, ఇప్పుడు కనిపిస్తున్నాయా? బహుశా మరీ ఎక్కువగా ఉంటే కాస్త అక్కడక్కడ ఎర్రగా ఉండిపోయినా మళ్ళీ ఇదే సేమ్ ప్యాక్ ఒక వారం ఆగి మీరు పెట్టారంటే సేమ్ మీకు ఇంకా నలుపుదనమే కానీ తెలుపు రాదు. జుట్టు కూడా చాలా లాంగ్గా ఒత్తుగా పెరగడం మీరు గమనిస్తారు. తెల్ల వెంట్రుకలకి ఇది ఒక జబర్దస్త్ రెమెడీ. అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.